కార్తీక మాసలో వచ్చే సోమవారాలు అత్యంత పవిత్రమైనవి. అలాగే ఈ మాసలో శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కూడా విశేషమైనది. అందుకే ఈరోజు శ్రవణ నక్షత్రం మరియు సోమవారాల పుణ్య ఫలితాలు కలిసే రోజు. ఈ రోజున చేసే పూజ, జపం, ఉపవాసం, దానం కోటి సోమవారాల ఫలితాన్ని ఇస్తాయని స్కంద పురాణం చెబుతాయి. పవిత్రమైన రోజున దైవానుగ్రహం పొందాలంటే ప్రదోష పూజ చేయడం అత్యంత శ్రేయస్కరం. కోటి సోమవారం రోజున ఉదయం ఉపవాసముండి సాయంత్రం ప్రదోష సమయంలో చేసే శివారాధన అద్భుత ఫలితాన్నిస్తుంది. ప్రదోషమంటే ఏమిటి? ప్రతిరోజు సూర్యాస్తమయం తర్వాత రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని ప్రదోషకాలంగా చెబుతారు. ఈ సమయంలో పరమేశ్వరుడు అర్ధనారీశ్వర రూపంలో కైలాసంలో ఆనందతాండవం చేస్తాడు. అన్ని దేవతలు ఈ సమయంలో కైలాసానికి చేరుకుని శివారాధన చేస్తారు. ప్రసన్నుడయున్న ఆ సమయంలో చేసే చిన్నపాటి పూజ కూడా అనేక జన్మల పాపాలను నాశనం చేస్తుంది. కోటి సోమవారం రోజున స్నానం, దానం, జపం, ఉపవాసం, శివారాధన కేవలం ఆచరించడమే కాదు, మనసారా భక్తితో చేయడం మోక్షమార్గాన్ని ప్రసారిస్తుంది. ఈ పవిత్ర కోటి సోమవారం రోజున ప్రదోషకాలంలో శివారాధన చేస్తే మన జీవితంలో కోటి పుణ్యఫలాలు ప్రసాదమవుతాయి. ఓం నమ శివాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్లు సబ్స్క్రైబ్ చేయండి, భక్తి సందేశాన్ని మీ స్నేహితులతో షేర్ చేయండి.